Hi everyone, welcome to my channel Sri Fashion Hub. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను ప్రతి ఆషాఢ మాసంలో అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పిస్తూ ఉంటానండి. దాని గురించి నేను ఈ సంవత్సరం కూడా అమ్మవారికి పసుపు కుంకుమలు ఇద్దామని ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. మంగళవారం, శుక్రవారం, ఆదివారాల్లో ఎక్కువ మనం ఈ అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి పూజ చేయించుకుంటూ ఉంటాం కదండి. నేను ఈసారి మంగళవారం ఇద్దామనుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఆదివారం ఇచ్చేదాన్ని. ఎందుకంటే ఇక్కడ ఆషాఢ మాసంలో అమ్మవారికి bonalu కూడా సమర్పిస్తూ ఉంటారు. అది ఆదివారం రోజు చేస్తుంటారు కాబట్టి ప్రతి సంవత్సరం ఆదివారం ఇస్తూ ఉండేదాన్ని. కానీ ఈ సంవత్సరం మంగళవారం ఇద్దామనుకొని ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాను. మామూలుగా అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించడానికి కావలసినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా నేను ముందే ఇలా తెచ్చి పెట్టుకుంటానండి. దానికోసం పసుపు, కుంకుమ, ఎండు ఖర్జూరాలు, ఒక్కలు, 5 ఎండు కొబ్బరి చిప్పలు, అలాగే బెల్లం, వీటితో పాటు బియ్యం కూడా ఇస్తానండి. బియ్యంలో ఇవన్నీ కూడా నేను 5 తాంబూలాలుగా ఏర్పరిచి ఇస్తూ ఉంటాను. అలాగే అమ్మవారి కోసం ఎరుపు ఆకుపచ్చ కలర్లో గాజులు కూడా తెచ్చారండి. ఇంకా పూజకి పువ్వులు, తమలపాకులు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా నేను ముందే సిద్ధం చేసి పెట్టుకున్నాను. అలాగే అమ్మవారికి వేయడానికి పూలదండ ఇవన్నీ కూడా ముందే సిద్ధం చేసి పెట్టుకున్నాను. అండ్ అమ్మవారికి ఇవ్వడం కోసం నేను శారీస్ కూడా రెడీగా పెట్టుకున్నానండి. మామూలుగా రేపు పూజ పసుపు కుంకుమలు ఇచ్చేటప్పుడు ఒక అమ్మవారికి ఇవన్నీ కూడా ఇలా పెట్టి ఇచ్చి కుంకుమ పూజ అనేది చేయించుకుంటూ ఉంటానండి. కుంకుమ పూజ చేయించుకునే అమ్మవారి దగ్గర అమ్మవారికి ఇవ్వడం కోసం నేను ఈ పట్టు చీర తీసుకున్నాను. గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి మెహందీ గ్రీన్ కలర్లో వచ్చి పైన అంతా కూడా కాపర్ బుటాస్ వచ్చాయండి. కింద రామా గ్రీన్ కలర్ బాటిల్తో ఇలా లీఫ్ డిజైన్ బార్డర్తో చాలా అందంగా ఉందండి చీర. ఈ చీర పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో ఇచ్చారు.
ఆ అమ్మవారి కోసమని నేను ఈ చీరను తీసుకున్నాను. మామూలుగా మన కోసం మనం తీసుకునేటప్పుడు ఎన్ని వేలైనా ఖర్చు పెట్టి తీసుకుంటూ ఉంటాం కదండి, ఆలోచించకుండా. సో అలానే నేను అమ్మవారికి కూడా పెట్టే చీర మంచిగా ఉండాలి, నేను ఎలా అయితే తీసుకుంటానో అలాగే అమ్మవారికి కూడా తీసుకుని పెట్టాలి అన్న ఉద్దేశంతో ఈ చీరను తీసుకున్నాను అమ్మవారికి. ఇంకొక 2 చీరలు కూడా నేను తీసుకున్నానండి. ఇంకొక ఇద్దరు అమ్మవార్లకి కూడా ఈ సంవత్సరం ఇవ్వాలని అనుకున్నాను. సో ఆ ఇద్దరు అమ్మవార్ల కోసం కూడా నేను ఇలా చీరలు అనేవి తీసుకున్నాను. ఫస్ట్ నేను ఎవ్రీ ఇయర్ చేయించుకునే అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి కుంకుమ పూజ అవి చేయించుకున్న తర్వాత ఇంకొక రోజు అన్నీ ఒకటే రోజు అంటే హడావుడి అయిపోతుందండి, పిల్లల్ని పెట్టుకొని నేను చేయలేను, ఇవన్నీ కష్టం అవుతుంది. అందుకని ఇంకొక రోజు నిదానంగా ఎప్పుడైనా ఒక ఫ్రైడే కానీ సండే కానీ మిగిలిన ఇద్దరు అమ్మవార్లకి కూడా నేను పసుపు కుంకుమలు సమర్పించాలనుకున్నాను. దానికోసం నేను ఈ శారీస్ కూడా తీసుకున్నాను. ఇది గ్రీన్ కలర్ శారీ, పళ్ళు బ్లౌజ్ అనేది ఇలా వచ్చిందండి. ఈ చీర కూడా బాగుందండి. అలాగే ఇంకొక అమ్మవారికి ఇవ్వడం కోసం ఈ చీర తీసుకున్నాను. మంచి స్కై బ్లూ కలర్ శారీ. మనకి 2 సైడ్స్ కూడా ఇలా మునియా బార్డర్తో పైతానీ బార్డర్స్ లాగా వచ్చాయండి. ఈ చీర కూడా బాగుందండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్గా పింక్ కలర్లో వస్తుంది. ఈ శారీస్ నేను అమ్మవార్లకి పసుపు కుంకుమలు సమర్పించడం కోసమని తీసుకున్నటువంటి చీరలండి. నేను ఏ రోజైతే పూజ చేయించుకోవాలి అనుకుంటానో ఆ ముందు రోజు టెంపుల్కి వెళ్ళి నేను అమ్మవారికి ఇవ్వాలనుకుంటున్నటువంటి శారీ పంతులు గారికి ఇచ్చేసి వస్తానండి. నెక్స్ట్ డే నేను పూజ చేయించుకునే రోజు పంతులు గారిని అమ్మవారికి కట్టి ఉంచమని చెప్తాను. ఎవ్రీ ఇయర్ కూడా పంతులు గారు అలాగే చేస్తుంటారు. ఆ చీరతో అమ్మవారిని అలంకరించిన తర్వాతే నేను పూజ చేయించుకుంటూ ఉంటాను. అలాగే ఈ ఇయర్ కూడా టెంపుల్కి వెళ్ళి అమ్మవారికి తీసుకున్నటువంటి చీర పంతులు గారికి ఇచ్చేసి వచ్చానండి. నేను మంగళవారం రోజు పూజ చేయించుకోవాలని అనుకున్నాను. అందుకే సోమవారం రోజు వెళ్ళి పంతులు గారికి కట్టమనేసి అమ్మవారికి కట్టమని శారీ హ్యాండ్ ఓవర్ చేసేసి వచ్చాను.
అలాగే ముందు రోజు నాకు పూజకి ఏవైతే కావాలో అవన్నీ కూడా ముందు రోజే నేను రెడీ చేసి పెట్టుకుంటానండి. తీసుకొచ్చినటువంటి ఫ్రూట్స్ అవన్నీ కూడా నీట్గా వాష్ చేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. నేను అమ్మవారికి నిమ్మకాయల మాల కూడా ఇస్తూ ఉంటానండి. నేను నిమ్మకాయలు తీసుకొచ్చేసి గుచ్చి ఆ మాల కూడా అమ్మవారికి వేస్తుంటాను. దానికోసం నేను నిమ్మకాయలు కూడా ముందు రోజే తీసుకొచ్చి వాష్ చేసి ఇలా అన్నీ సిద్ధం చేసుకున్నానండి. అమ్మవారికి తీసుకెళ్ళవలసినటువంటి పండ్లు, నిమ్మకాయలు మాల కట్టడానికి నిమ్మకాయలు, కొబ్బరికాయ ఇవన్నీ కూడా వాష్ చేసి పెట్టుకొని నిమ్మకాయలు ఆరిన తర్వాత ఇలా మాలగా గుచ్చి ముందు రోజే రెడీగా పెట్టుకున్నానండి. మంగళవారం రోజు నేను ముందు రోజు సిద్ధం చేసుకున్నటువంటి పూజా ఐటమ్స్తో పాటుగా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం కోసం పులిహోరను ప్రిపేర్ చేసుకొని టెంపుల్కి వెళ్ళానండి. అక్కడ ముందుగా గణేషుణ్ణి దర్శనం చేసుకొని అలాగే పరమశివుణ్ణి కూడా దర్శించుకొని అమ్మవారి దగ్గరికి వచ్చామండి. అమ్మవారిని ఒక్కసారి నేను సమర్పించినటువంటి చీరలో అమ్మవారు ఎలా ఉన్నారు అని కన్నులారా దర్శించుకొని ఇంకా పూజలో కూర్చున్నామండి. ఎవ్రీ ఇయర్ కూడా పంతులు గారు కుంకుమ పూజ చేస్తారండి. ఎక్కువగా ఆషాఢంలో ఆదివారం రోజు టెంపుల్స్ బాగా రష్ ఉంటాయండి. రష్ ఉన్న టైంలో నేనైతే మ్యాక్సిమం ప్రిఫర్ చేయను. కాబట్టి ఇంకా మిగిలింది మంగళవారము, శుక్రవారము. రిమైనింగ్ పెద్ద పెద్ద టెంపుల్స్ ఈ 2 డేస్లో కూడా రష్షే ఉంటుందండి. ఇక్కడ మన ఇంటి దగ్గర ఉన్న టెంపుల్స్ అయితే కొంచెం ఫ్రీగా ఉంటాయి కాబట్టి ఈ టెంపుల్స్ కూడా ఆదివారం రోజు రష్గానే ఉంటాయి. కానీ ఈ 2 డేస్లో కొంచెం రష్ తక్కువ ఉంటుంది కాబట్టి నేను మంగళవారం వెళ్ళి ఈసారి కుంకుమ పూజ చేయించుకున్నానండి. కుంకుమ పూజ అయిపోయిన తర్వాత శ్రీచక్రాన్ని చక్కగా పూలతో అలంకరించుకుంటున్నాము. అలాగే నేను అమ్మవారి కోసం ఏవైతే తీసుకువెళ్ళానో పూలమాల, మల్లెపూలు, నేను యాక్చువల్లీ ఇవన్నీ కూడా నేను ప్లేట్స్లో అరేంజ్ చేశానండి. అంటే మాకు వడి బియ్యం పోసే సాంగ్యం లేదు కాబట్టి నేను మామూలుగా బియ్యం కిలోంపావు రైస్ ప్లేట్లో పెట్టి 5 తాంబూలాలు పెట్టి అందులో 5 కొబ్బరి చిప్పలు పెట్టి వాటిల్లో ఒక్క ఖర్జూరము, ఒక కాయిన్ అలా పెట్టి ఒక 5 తాంబూలాలు అరేంజ్ చేస్తానండి. మధ్యలో 2 బ్లౌజ్ పీసులు, పసుపు, కుంకుమ, పళ్ళు, ఆకు, ఒక్క పూలు, అమ్మవారికి ఏదైనా మళ్ళీ పూల దండ కాకుండా మామూలుగా పూలు, గంధం, గాజులు, కొంచెం దక్షిణ ఇవన్నీ కూడా నేను మళ్ళీ అరేంజ్ చేశానండి. ఆ క్లిప్ యాక్చువల్లీ మిస్ అయింది. ఇలా నేను అరేంజ్ చేసుకొని అమ్మవారికి తీసుకెళ్ళినవన్నీ కూడా ఇక్కడ చక్కగా అమ్మవారికి అలంకరించుకున్నాము.
నేను అమ్మవార్లకి సమర్పించుకోవడానికి ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా జూన్లో తిరుపతికి వెళ్ళానండి. అక్కడే తిరుపతి నుంచే ఇక్కడ ఇప్పుడు ఆషాఢంలో అమ్మవార్లకి ఇవ్వాలని, అలాగే శ్రావణంలో ముత్తైదువులకి ఇవ్వడం కోసం కూడా గాజులు నేను తిరుపతి నుంచే తీసుకొచ్చానండి. అదే గాజుల్ని ఇక్కడ అమ్మవారికి సమర్పించాను, అక్కడి నుంచి కొని తెచ్చుకున్నటువంటి గాజుల్ని. వాటితో పాటుగా నేను ప్లేట్లో రైస్తో పాటు 5 తాంబూలాలు పెట్టి ఏర్పాటు చేశానని చెప్పాను కదండి. దాన్ని కూడా అమ్మవారికి చూయించి, అంటే ఒడిబియ్యం పోసే సాంగ్యం లేదు కాబట్టి పంతులు గారు అమ్మవారికి చూయించి తాకించి అక్కడ సమర్పిద్దామని కింద పెట్టమన్నారు. అట్లాగే సమర్పించాము అమ్మవారికి చూయించి. అలాగే తీసుకొచ్చినటువంటి నైవేద్యాలు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించి హారతిచ్చి ఇలా మా పూజని పూర్తి చేసుకున్నామండి. ఇక్కడ మీకు ప్లేట్లో నేను ఇలా అరేంజ్ చేస్తాను కొబ్బరి చిప్పలతో 5 తాంబూలాలు అని చెప్పాను కదండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆ ప్లేట్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఇలా అరేంజ్ చేసుకుంటాను. ఈ విధంగా నేను ఎవ్రీ ఇయర్ చేసుకున్నట్లే ఈ ఆషాఢ మాసంలో కూడా అమ్మవారికి పసుపు కుంకుమలు నా శక్తి ఉన్నంత వరకు సమర్పించి చక్కగా కుంకుమ పూజ చేసుకొని వారి ఆశీర్వాదాలు తీసుకొని వచ్చాము. ఇది లాస్ట్ ట్యూస్డే రోజు చేసేసామండి. నెక్స్ట్ నేను మామూలుగా ఎవ్రీ ఇయర్ అయితే ఈ అమ్మవారికే చేస్తూ ఉంటాను, పార్వతీ అమ్మవారు చేస్తూ ఉంటాను. కానీ ఈ ఇయర్ ఇంకొక ఇద్దరు అమ్మవార్లకు కూడా ఇవ్వాలి అని అనుకున్నాను. ఆ అమ్మవారికి నేను సేమ్ వీక్లోనే శుక్రవారం రోజు పసుపు కుంకుమలు సమర్పించడానికి వెళ్ళానండి. ఈ టెంపుల్ వచ్చేసి మాకు మా కాలనీలోనే ఉంటుందండి. ఈ టెంపుల్లో బాబావారు, పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి ఉంటారు. ఈ మధ్యనే ఒక కొన్ని నెలల క్రితమే అమ్మవారిని కూడా ప్రతిష్ఠించారు, దుర్గాదేవి అమ్మవారిని. మామూలుగా థర్స్డే నేను బాబావారి దర్శనం కోసం వెళ్ళినప్పుడు చూశానండి ఫస్ట్ టైము అమ్మవారిని ప్రతిష్ఠింపచేయడం. అప్పుడే అనుకున్నాను ఈ అమ్మవారికి కూడా నేను పసుపు కుంకుమలు ఇవ్వాలి అని అప్పుడు అనుకున్నాను. కాబట్టి ఇప్పుడు ఆషాఢ మాసంలో మంచిది కాబట్టి ఇప్పుడే ఇచ్చేస్తున్నాను. తీసుకున్నటువంటి 3 శారీస్లో ఈ అమ్మవారికి గ్రీన్ శారీ ఇవ్వాలనుకున్నాను. తీసుకునేటప్పుడే అనుకున్నాను. అనుకున్నట్లే గ్రీన్ శారీని అమ్మవారికి ఇలా మొత్తం అరేంజ్ చేసి ఆకు, ఒక్క, పళ్ళు, పసుపు, కుంకుమ, గంధం, పూలు, గాజులు కూడా చక్కగా సెట్ అయ్యాయండి. మ్యాచింగ్ గ్రీన్ కలర్ శారీ పైకి గ్రీన్ బ్యాంగిల్స్ నేను తెచ్చుకున్న వాటిల్లో నుంచి ఇలా సెట్ చేసి అరేంజ్ చేశాను. వీటితో పాటుగా ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు, దక్షిణను కూడా పెట్టి ఇలా అమ్మవారికి పసుపు కుంకుమలు ఏర్పాటు చేశాను.
వీటన్నిటితో పాటు కిలోంపావు రైసు, బెల్లము పంతులు అమ్మవారికి సమర్పించి పంతులకి ఇద్దాము అన్నట్లుగా అవి కూడా పంతులు గారి కోసం తీసుకొచ్చానండి. ఇంకా మామూలుగా పూజకి కావాల్సినవి అమ్మవారికి మాల, పళ్ళు, కొబ్బరికాయ, జనరల్ థింగ్స్ అన్నీ కూడా నేను ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ఇవన్నీ కూడా నేను టెంపుల్కి వెళ్ళి ఇలా ప్లేట్స్లో నేనే తీసుకువెళ్ళి ఇలా పెట్టుకొని పూజకి రెడీ చేసుకున్నాను. ఇవన్నీ ఇలా అరేంజ్ చేసుకుంటున్నప్పుడు ఒక ఆంటీ కూర్చొని ఉన్నారండి టెంపుల్లో. ఆ ఆంటీ కూడా ఆ రోజే నేను ఇవ్వడానికి ముందు ఒక 15 మినిట్స్ బిఫోరే వాళ్ళు శారీ ఇచ్చారంట అమ్మవారికి. ఆ ఆంటీ చెప్తున్నారు, మేము ఇప్పుడే ఇచ్చామమ్మా శారీ, అమ్మవారికి కట్టమని చీర తీసుకొచ్చి ఇచ్చాము, కానీ ఇలా ఇవన్నీ ఏమీ తీసుకురాలేదమ్మా, ఓన్లీ శారీ తీసుకొచ్చి ఇచ్చాము. మేము కూడా ఇవన్నీ తీసుకొచ్చి ఇలా ఇచ్చుంటే బాగుండేది, ఇప్పుడు నువ్వు నిన్ను చూస్తే అనిపిస్తుంది చాలా చక్కగా చేస్తున్నావు, అన్నీ చక్కగా తెచ్చుకున్నావు అని అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది. అంత పెద్ద ఆవిడ నన్ను అలా అంటే కొంచెం హ్యాపీగా అనిపించింది. ఎప్పుడైనా నేను ఒకటే అనుకుంటానండి, ఏదైనా సరే నాకు తెలిసినంతలో నాకు శక్తి మేరకు, నాకు శక్తి, ఆ భగవంతుడు నాకు శక్తిని ఇచ్చినంత వరకు నేను చక్కగా అన్నీ చెయ్యాలి అని అనుకుంటాను. ఈ అమ్మవారి దగ్గర కూడా నేను పూజను పూర్తి చేసుకొని పంతులు గారికి దక్షిణ తాంబూలాలు సమర్పించుకొని అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకున్నాను. అమ్మవారి మొహం చాలా చిరునవ్వుతో చాలా కలగా అనిపించిందండి. అంటే జనరల్గా మామూలుగా టెంపుల్కి ఎవ్రీ వీక్ వెళ్తూ ఉంటాను, ఎయిదర్ థర్స్డే ఆర్ మండే వెళ్తూ ఉంటాను. కానీ మామూలుగా వెళ్ళి నమస్కరించుకొని అలా కూర్చొని, అంటే బాబా దగ్గర కూర్చొని వచ్చేస్తాను. కానీ ఈ పూజ చేయించుకున్న తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత ఒక 2 మినిట్స్ నేను అమ్మవారికి ఒక సైడ్లో కూర్చున్నానండి. కూర్చొని అమ్మవారి వైపు చూస్తే మన వైపే ఆ గుడ్లు, అమ్మవారి కనుగుడ్లు మన వైపు తిప్పి చిరునవ్వుతో మనల్ని చూస్తున్నట్లు అనిపించిందండి. విగ్రహం మాత్రం చాలా చక్కగా ఉంది. మామూలుగా బాబా విగ్రహాన్ని చూస్తే అలా అనిపిస్తూ ఉంటుందండి మనకి. ఆ బాబా ఫేస్ చూసినప్పుడు అలా కనిపిస్తుంది మనకి, బాబా మన వైపే చూసి నవ్వుతూ ఉన్నట్లు. కానీ ఫస్ట్ టైం నేను అమ్మవారు కూడా అలా ఉంటుంది అని ఫస్ట్ టైం చూశాను. మొత్తం పూజ కంప్లీట్ అయిన తర్వాత పంతులు గారు అడిగారండి, అమ్మ శారీ ఎప్పుడు కట్టను అమ్మవారికి అని అడిగారు. మీ ఇష్టం స్వామి, ఎప్పుడైనా కట్టండి పర్లేదు, నెక్స్ట్ వీక్లో ఎప్పుడు కట్టినా ఓకే అనేసి చెప్పాను. కానీ పంతులు గారు కూడా నాకు బాగా పరిచయస్తులేనండి, అంటే రెగ్యులర్గా అప్పుడప్పుడు టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం కాబట్టి పంతులు గారు ఈ రెండు టెంపుల్స్లో పంతులు గారు కూడా నాకు బాగా పరిచయస్తులే. అందుకే మీరు ఎప్పుడైనా కట్టండి స్వామి, నెక్స్ట్ వీక్లో పర్లేదు, కానీ కట్టిన తర్వాత ఒక ఫోటో మాత్రం పంపించండి నాకు అని చెప్పాను. ఓకే అమ్మ అన్నారు. ఈ వీడియో అప్లోడ్ చేసేలోపు కట్టకపోతే నెక్స్ట్ ఫోటో పంపించినప్పుడు నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా అప్లోడ్ చేద్దాము అనేసి అనుకున్నానండి. కానీ అమ్మ దయ, నా అదృష్టం, శారీని సండే రోజే కట్టినట్లున్నారు పంతులు గారు. నాకు ఫోటో పంపించారు. ఆ ఫోటోని నేను మీకు ఈ వీడియోలోనే చూపిస్తానండి. నెక్స్ట్ సండే రోజు నల్ల పోచమ్మ తల్లండి, గ్రామదేవత. అది కూడా మా ఏరియాలోనే ఉంటుంది. ఆ టెంపుల్కి మామూలుగా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఆ టెంపుల్ పై నుంచే వెళ్ళాలి మేము బయటకు వెళ్తున్నప్పుడు. సో మనసులో ఎప్పుడు ఆ అమ్మని చూసుకుంటూ వెళ్తాను. అలా వెళ్తున్నప్పుడు ఒకసారి ఊరికే మనసులో అనుకున్నాను, ఈ అమ్మకి ఒకసారి శారీ పెట్టాలి అని ఊరికే మనసులో అనుకున్నానండి. చాలా కాలం అయిపోయింది అనుకొని కూడా అది ఇప్పటికీ ఆ కోరిక కూడా నెరవేరింది. నేను తీసుకున్నటువంటి మూడో చీర మా గ్రామదేవత అయినటువంటి నల్లపోచమ్మ తల్లికి ఆదివారం రోజు పెడుతూ పసుపు కుంకుమలు సమర్పించానండి. ఈ తల్లికి కూడా సేమ్ యాజ్ యూజువల్ అన్నీ ఇలా పసుపు కుంకుమ, గంధం, గాజులు. ఈ పింక్ కలర్ శారీ బార్డర్ ఉంది కాబట్టి శారీకి పింక్ గాజులు ఈ అమ్మవారికి సమర్పించానండి. అలాగే పంతులు గారికి కిలోంపావు రైసు, బెల్లం, వాటన్నిటితో పాటు పూలమాలలు. ఇద్దరు అమ్మవార్లు ఉంటారు పక్క పక్కనే కాబట్టి రెండు మాలలు తీసుకున్నాను. ఆదివారం రోజు గ్రామదేవత అయినటువంటి నల్ల పోచమ్మ తల్లికి కూడా పసుపు కుంకుమలు సమర్పించుకున్నానండి. ఈ పంతులు గారు నాకు అంత పరిచయం లేదు. అండ్ ఇక్కడ అమ్మవారికి మాత్రం శారీస్ మనం పెట్టిన చీరలు కడతారు అని అయితే మాత్రం తెలుసండి. బట్ వాళ్ళు ఎప్పుడు కడతారు ఏంటి అనేది కరెక్ట్గా అయితే మనకి చెప్పలేరు. వాళ్ళకి తోచినప్పుడు వాళ్ళు శారీ చేంజ్ చేసేటప్పుడు వచ్చిన చీరలు వాళ్ళకి తోచింది తీసి కడుతూ ఉంటారు. సో ఏదో ఒక రోజు కడతారులే అనుకొని మామూలుగా సమర్పించాను. కాబట్టి టెంపుల్ ఫుల్ రష్ ఉందండి. అసలు తిరగడానికి కూడా గ్యాప్ లేకుండా ఉండింది. చాలామంది ఆ రోజే అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించడానికి వచ్చారు. అందువల్ల నేను వీడియో కూడా అమ్మవారికి సమర్పిస్తున్నట్లు అది షూట్ చేయలేకపోయాను. కాకపోతే శారీ అమ్మవారి పైన ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించేసి నేను ఇచ్చినటువంటి చీరని పంతులు గారు అమ్మవారి పైన వేయటం మాత్రం నేను వీడియో తీయగలిగాను. ఇలా ఆషాఢ మాసంలో అమ్మవారికి నేను పసుపు కుంకుమలు సమర్పించుకున్నానండి. అదేవిధంగా ఎవ్రీ ఇయర్ కూడా ఆషాఢ మాసంలో నేను బల్కంపేట ఎల్లమ్మ తల్లి దగ్గరికి, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి దగ్గరికి తప్పకుండా వెళ్తానండి. చూసారా ఫోటో? నేను ఇచ్చిన శారీని అమ్మవారికి కట్టి పంతులు గారు నాకు ఫోటో పంపించారు.
ఇలా నేను ఈ వీక్లోనే ఈ కార్యక్రమాలు చేస్తూనే జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లిని దర్శించుకున్నానండి. అలాగే లక్కీగా గురు పౌర్ణమి కూడా సండేనే వచ్చింది కాబట్టి అక్కడ అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి అమ్మవారిని దర్శించుకొని అలానే బాబావారి దర్శనం కూడా చేసుకున్నానండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. Thanks for watching.